అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పెంపు అనేది జరిగింది, కానీ గత రెండు సంవత్సరాల పైన అయిపోయింది. ఇప్పటి వరకు కూడా పింఛన్లను అయితే ఏపీ ప్రభుత్వం పెంచలేదు. మరి గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం నుంచి కూడా పింఛన్లు ఇవ్వలేదు, కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇప్పుడు ఒక ఒకటిన్నర సంవత్సరం అయింది. దాదాపు రెండు సంవత్సరాల పైన అయినా కానీ కొత్త పింఛన్లకు అవకాశం లేదు. అంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ రాలేదు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏంటంటే గతంలో మాదిరిగానే నెల నెలా కూడా ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండే ఆయన కనుక ఏదైనా ఇబ్బంది అయితే ఆయన పింఛన్ను వాళ్ళ భార్యకి ఇస్తూ ఉన్నారు. దీన్నే స్పౌస్ పింఛన్ కింద ప్రతి నెల కూడా ఇస్తూ ఉన్నారన్నమాట. ఇది ఇబ్బంది లేదు. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి అంటే ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో వారికి ప్రతి నెల కూడా మందులు కొనుక్కోవడానికి వీటికి ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ పైసల ఆధారం అన్నమాట. మరి వారికి, వృద్ధులకు, అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలకు, ఇట్లా అనేక రకాల కేటగిరీలు, ముఖ్యంగా అలాంటి వికలాంగుల పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క పింఛన్లన్నీ కూడా పెంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని పెంచడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పది రోజుల్లోనే పింఛన్ల పెంపు అనేది చేసింది మన కూటమి ప్రభుత్వం. తర్వాత కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఎక్కువగా ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. అంటే ఎక్కువ శాతం మంది ఈ నాలాంటి దివ్యాంగుల పింఛను పొందుతున్నటువంటి వారిలో ఎక్కువ శాతం మంది అనర్హులు ఉన్నారని, మరి ఎటువంటి పింఛన్లని కూడా తొలగించేసి తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇద్దామని చెప్పి ప్రభుత్వం కూడా అనుకుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ తనిఖీలను అయితే చేపట్టింది. మరి తనిఖీలను చేపడుతూ ఉంది. అంటే ఇక్కడ పింఛన్లు ఎంతమంది తీసుకుంటున్నారు అలాంటి వికలాంగులు అంటే దాదాపు అంటే అర ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు ఏడున్నర లక్షల మందికి పైగా ఉన్నారు. మరి పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు ముప్పై వేల మంది ఉన్నారు. మరి పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వారిని ముప్పై వేల మంది కాబట్టి తొందరగానే ప్రభుత్వం తనిఖీ చేసేసింది. ఇందులో కూడా చాలామందికి అర్హత లేదని చెప్పేసి పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకోవడానికి మరి పింఛన్ శాతాన్ని తగ్గించింది. అంటే పదిహేను వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు వారికి పింఛన్ అనేది తగ్గించేసింది. ఇట్లా తగ్గించడం వల్ల ఏమైందంటే చాలామంది పదిహేను వేల రూపాయల పింఛన్లో నుంచి ఆరు వేల రూపాయల పింఛన్కి వచ్చేసారు. మరి ఇక్కడ ఏడు లక్షల యాభై వేల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నారు. మరి ఏడు లక్షల యాభై వేల మందిని ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వీరిని తనిఖీలకు మొదలుపెట్టింది. వీళ్ళల్లో ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేస్తే ఇందులో అంటే ప్రతి ప్రభుత్వం చెప్పినట్టు దాని ప్రకారం చూస్తే ప్రతి వంద మందిలో పది నుంచి ఇరవై పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం గుర్తించి దాదాపు ఒకటిన్నర లక్ష ముప్పై ఐదు వేల మంది వరకు కూడా పింఛన్కు అర్హత లేనటువంటి వారు ఉన్నారని చెప్పి ప్రభుత్వం నిర్ధారించి ఈ లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చింది. మరి పింఛన్ రద్దు నోటీసులు ఇస్తే ఇదంతా ఎందుకు చెప్తున్నాను, కొత్త పింఛన్ల గురించి చెప్పొచ్చు కదా అని మీరు అనుకుంటారు. ఇదంతా తెలిస్తేనే మీకు కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయనేది క్లారిటీ వస్తుంది. మరి లక్షా ముప్పై ఐదు వేల మందికి రద్దు నోటీసులు ఇస్తే వాళ్ళు ఆందోళన చేశారు. నిజంగానే మాకు అర్హత ఉంది, మేము నిజంగానే వికలాంగులము, మరి మాకు వికలాంగత్వం ఉంటే కూడా ప్రభుత్వం ఎందుకు ఇట్లా చేసింది, మా పింఛన్లను ఎందుకు రద్దు చేసింది అని చెప్పేసి చాలామంది ఏం చేశారంటే ప్రభుత్వానికి మనకు మళ్ళీ కూడా ఆందోళన చేశారు, విన్నవించారు ప్రభుత్వానికి. కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం కానీ ఇట్లా చేయడం జరగడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే తాత్కాలికంగా వీరి పింఛన్లు అనేటివి ఇచ్చేయండి, అంటే ఎవరికైతే ఆరు వేలు వస్తుందో ఆరు వేలు, ఎవరికైతే పదిహేను వేలు వస్తుందో పదిహేను వేలు ఇచ్చేయండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పింఛన్లు వారికి ఇచ్చేయండి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి అక్టో ఆగస్టు నెలలో మనకు పింఛన్ నోటీసులు ఇస్తే రద్దు నోటీసులు మరి సెప్టెంబర్ ఒకటో తారీఖున పింఛన్ ఇచ్చేసారు యథావిధిగా, అలాగే అక్టోబర్ ఒకటో తారీఖున కూడా పింఛన్ ఇచ్చేస్తారు. ఇట్లా రెండు నెలలకు సంబంధించి పింఛన్ల పంపిణీ అనేది జరిగిపోయింది. మరి అంతా కూడా వికలాంగులంతా కూడా మాకేంలే ఇంకా పింఛన్లన్నీ కూడా యథావిధిగా మాకు ఇచ్చేస్తున్నారు, మాకేం ప్రాబ్లం లేదులే, ఇంకా మరి మాకు ఇంకా నోటీసులు ఇవ్వరు అని చెప్పి అందరూ అనుకుంటున్నటువంటి సమయంలో ఏమైందంటే ఏపీ ప్రభుత్వం సడన్గా మళ్ళీ కూడా ఈ వికలాంగుల పింఛను పొందుతూ ఎవరైతే అపీల్ చేసుకున్నారో ఈ అపీల్ చేసుకున్నటువంటి వారి పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. మళ్ళీ కూడా నోటీసులు ఇచ్చింది, మీరు మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేసుకోండి, ఈ వెరిఫికేషన్ చేసుకుని వెరిఫికేషన్లో మీరు మళ్ళీ కూడా అర్హులు అని చెప్పి తేలితేనే మీ పింఛన్ అనేది నవంబర్ నుంచి కంటిన్యూ చేస్తాం, లేదు ఇక్కడ మళ్ళీ కూడా మీ పర్సంటేజ్ తగ్గిపోయి నలభై శాతం కంటే ఎక్కువ ఉంటేనే పింఛను అర్హులు అనమాట. నలభై శాతం కంటే తక్కువ ఉండి మీ దగ్గర సదరం సర్టిఫికేట్ ఉన్నా కానీ మీకు పింఛన్ రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ వికలాంగులమే కానీ నలభై శాతం కంటే ఎక్కువ ఉంటేనే పింఛన్ వస్తుంది, నలభై శాతం కంటే తక్కువ ఉంటే పింఛన్ రాదు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి నలభై శాతం కంటే తక్కువ వచ్చినటువంటి వారి పింఛన్లు రద్దు చేసేస్తామని మొన్నటి నుంచి కూడా నోటీసులు ఇస్తున్నారు. మరి నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా తనిఖీలకు హాజరవ్వాలి. మరి మీరు తనిఖీలకు హాజరవుతేనే మీ పింఛన్ ఉంటుందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారిస్తుంది. మరి ఖచ్చితంగా మీరు వెళ్ళాలి. మీరు వెళ్తేనే ఇక్కడ మీరు వెళ్తేనే మిగిలినటువంటి కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తామని చెప్పింది. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఇప్పటికే పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి లక్షా ముప్పై ఐదు వేల మంది మీరు తనిఖీలకు వెళ్తే మీ పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసేసి మళ్ళీ కూడా మీలో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని తేల్చి మీకు అనర్హులైనటువంటి వారి పింఛన్లన్నీ పూర్తిగా రద్దు చేసేసి ఇక్కడితో వికలాంగుల పింఛన్ల తనిఖీ అనేది పూర్తి చేసేస్తుంది. మరి పూర్తి చేసేసిన తర్వాత ఇప్పుడు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల చివరిలోపు ఈ ప్రక్రియ అంతా ముగుస్తుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఈ నెల చివరిలోపు కనుక ఈ ప్రక్రియ ముగిసిపోతే నవంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు ఏపీ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు చాలామంది ఉన్నారు, ఇప్పటికే ప్రభుత్వమే మొన్న చెప్పింది, ప్రభుత్వ లెక్క ప్రకారమే చేసుకుంటే ఐదు నుంచి ఆరు లక్షల మంది వరకు కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు కూటమి ప్రభుత్వంలో. మరి గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారు ఒక లక్ష రెండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ పింఛన్లంతా కూడా అప్రూవల్ అయిపోయింది, పింఛను మంజూరు అయితే చాలు, మరి అది అట్లాగే ఆగిపోయింది. మొత్తానికి చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది వరకు కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉంటారన్నమాట. మరి వీళ్ళందరికీ కూడా పింఛన్లు ఇవ్వాలంటే ఇప్పటికే ప్రభుత్వం పైన మనకు అరవై లక్షల పైగా మందికి పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. మరి కొన్ని కోట్ల రూపాయల భారం అనేది ఇప్పటికే పడుతుంది ప్రభుత్వం పైన. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక ఎనిమిది లక్షల పింఛన్లు అంటే మరికొన్ని కోట్ల రూపాయల అవసరం ఉంటుంది. మరి అందుకనే దీనిపైన, ఎందుకంటే ఈ వికలాంగుల పింఛన్లలో ఎవరైనా సరే తగ్గిపోతే, అంటే ఇప్పుడు లక్ష రెండు లక్షలు మూడు లక్షల మంది తగ్గిపోతే ప్రభుత్వం ఆ అనర్హులు మాత్రమే, అనర్హులను తీసేసి అర్హుల్లో ఇక్కడ మళ్ళీ పెంచొచ్చు కదా పింఛన్లు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం అన్నమాట. మరి ప్రభుత్వం కూడా అదే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే మనకు పింఛన్లు పంపిణీ చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం, ఈ పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. మరి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పింఛన్లు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఈ నెల వరకు కూడా ఆగండి. ఈ నెల చివరిలోపు వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ అయిపోతాయి. తర్వాత వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛను ఇప్పటికే చాలామంది అడుగుతూ ఉన్నారు, యాభై ఏళ్ళ పింఛను ఎప్పుడు ఇస్తారన్నా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీలకు యాభై ఏళ్ళ పింఛను ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం చెప్పింది. మైనారిటీలకు వీళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళ పింఛను వస్తుంది. మీరు యాభై ఏళ్ళ పింఛనుకు సంబంధించి మీ ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఖచ్చితంగా వచ్చి ఉండాలి, మీరు రేషన్ కార్డులో ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. ఆలోపు ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసి పెట్టుకుంటే ముఖ్యంగా మీకు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనారిటీలకు ఈ యొక్క యాభై ఏళ్ళ పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి యాభై ఏళ్ళ పింఛన్ తీసుకోవడానికి. మరి యాభై ఏళ్ళ పింఛన్తో పాటు వృద్ధాప్య పింఛన్ ఎవరికైతే అరవై సంవత్సరాలు నిండి ఉంటుందో వృద్ధులకు వారికి అరవై సంవత్సరాల పింఛన్ అనేది వస్తుంది వృద్ధాప్య పింఛన్ కింద. ఈసారి ఇద్దరికి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. అంటే భార్యాభర్త ఇద్దరికి కూడా, ఇద్దరు కూడా వృద్ధాప్యంలో ఉంటే ఇద్దరికి కూడా వృద్ధాప్య పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. దీనిపైన కూడా మనకు అప్డేట్ అయితే రాబోతోంది. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ యొక్క పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఎప్పటికప్పుడు తగినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పింది. మరి ఇప్పటికే వికలాంగులు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, వికలాంగుల పింఛన్లు తనిఖీలు చేస్తుంది ఇప్పటికీ పింఛన్ వస్తున్నటువంటి వారిని. ఇప్పుడు తాజాగా మనకు సదరం సర్టిఫికెట్లకు చాలామంది వెళ్ళారు.
క్యాంపుకు వెళ్ళారు. సదరం క్యాంపుకు వెళ్ళి వాళ్ళు అక్కడ చేసుకుని వచ్చారు, వెరిఫికేషన్ చేసుకుని వచ్చారు కొత్తగా వెళ్ళిన వారు. ఇక్కడ ఏమైందంటే మనకి ఇంకా ప్రభుత్వం సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. కొత్త సదరం సర్టిఫికెట్లు ఎందుకు ఇవ్వలేదంటే ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్నటువంటి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళిన వారికి ఇంకా సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. మరి నవంబర్ నెలలో ఖచ్చితంగా కొత్త సదరం సర్టిఫికెట్లు కూడా ఉంటుంది. అంటే కొత్తగా వికలాంగులు వికలాంగత్వం వచ్చి క్యాంపుకు వెళ్ళిన వాళ్ళకు మనకు ఇక్కడ సర్టిఫికెట్లు అయితే పంపిణీ చేస్తారు, సదరం సర్టిఫికెట్లు. కాబట్టి మీరు ఈ సదరం సర్టిఫికెట్లు అనేది తెచ్చుకోండి. సదరం తెచ్చుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నవంబర్ నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్లకు వృద్ధాప్య, వితంతు, యాభై ఏళ్ళ పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, అలాంటి వికలాంగుల పింఛన్లు అన్నీ కూడా ప్రభుత్వం ప్రారంభిస్తుంది. నవంబర్ నెలలో మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికేట్ తెచ్చుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీ భర్త చనిపోయినట్లు నిర్ధారించి మీకు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా ఉండాలి. మరి తగినటువంటి ప్రూఫ్స్ అనేది పెట్టుకొని మీరు రెడీగా ఉంటే మీరు యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రెడీగా ఉండి ఈ యొక్క వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి, అది కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీ DERANGULA MAHESH channel ద్వారా మీరు వివరాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ తెలియజేస్తూ ఉంటాను.